ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఉండుట మీరు చూసెదరు.
అన్నా.
చక్కనైన మాటరా.
అవునన్నా.
మన కోసం రక్షకుడు పుట్టిండంటారా?
అవునన్నా.
వెళ్ళి చూసేద్దాం పద.
సరేనా. తమ్ముడా యేసే జన్మించేరా, యేసే జన్మించేరా, ఒరే తమ్ముడా యేసే జన్మించేరా, యేసే జన్మ.
ఈ భవనమును చూసి ఆహా, ఆహా, ఏమి ఏమేమి అద్భుతం, మహాద్భుతం. నా శిల్పి ఎంత చక్కగా అమర్చినాడు ఈ నూతన భవనమును. మరకత మాణిక్య వజ్ర వైడూర్య నీలి గోమతిక కాలాంకృత నిర్మితం బాబు ఈ భవనమును చూచుకొలది నా మనసును ఎంతో పరవశింపజేస్తున్నది. నా అదృష్టము, నా సంపద నన్నెంతగానో ఆనందింపజేస్తున్నది. ఆ మంత్రి, మనం నిర్మించబోయే మరొక నూతన భవన నిర్మాణ పనులు ఎంతవరకు వచ్చినాయి?
రాజా,
నువ్వు దగ్గరుండి చూసుకుంటున్నావా?
దగ్గరుండి చూసుకుంటున్నాను రాజా.
నేనే స్వయంగా వచ్చి చూసేదా?
చిత్తం ప్రభు.
జయము. రాజా, తూర్పు దేశము నుండి జ్ఞానులు వచ్చినారు మిమ్మల్ని కలుసుకోవటానికి. మీరు సెలవిచ్చే వారిని పిలిపించేదా?
ఏమిటి, తూర్పు దేశపు జ్ఞానులా? నాతో వారికి పని ఏమిటి? సరియే, ప్రవేశపెట్టుము.
చిత్తము ప్రభు.
జయము జయము హేరోదు మహారాజుకి జయము జయము.
జయము జయము. జయము జయము.
ఆర్యలారా, మీరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చారు?
మేము జ్ఞానులము, తూర్పు దేశం నుండి ప్రయాణించి వచ్చితిమి.
తూర్పు దేశం నుండి వచ్చారా?
అవును ప్రభు.
మీ రాక గల కారణం?
మేము ఒక నక్షత్రము చూసి వెంబడించి వచ్చితిమి.
ఏమిటి, ఒక నక్షత్రమును చూసి వచ్చారా? చిత్రంగా ఉండదే, కాస్త వివరంగా చెప్తారా?
యూదుల రాజు ఇచ్చటనే పుట్టినాడు కదా, ఆయన ఎక్కడ?
ఏమిటి, యూదులకు రాజు పుట్టాడా? ఈ యూదా సామ్రాజ్యం నేను ఉండగా మరొక రాజు జన్మించడయా? అసంభవం!
అవును, నిజమే, ఆయనే యూదులకు నిజమైన రాజు.
సారించు నీ అధిక ప్రసంగము. మరి ఒక మాట మాట్లాడినతో నీ నాలుక 1000 ముక్కలగును.
రాజా, మీరు పొరపడుతున్నారు. యూదుల రాజు ఇచ్చట్నే పుట్టినాడు.
ఏంటి నాతోనే నీ పరిహాసము? ఈ ఏదో రాజుతో పరిహాసం అంటే నిప్పుతో నిప్పుతో చెలగాటమని తెలుసుకుని. ఏమిటి మంత్రి ఇది? రాజా, జ్ఞానులారా,
రాజా,
మీరు ఒక నక్షత్రమును చూసి వచ్చారు కదూ?
అవును ప్రభు.
మీరు బయలుదేరి ఎంతకాలం అవుతున్నది?
రమారమి ఏడాది గడిచినది.
అవునా?
అవును ప్రభు.
సరే, మీరు బెత్లెహేమునకు పోయి ఆ యూదుల రాజు ఎక్కడ పుట్టాడో జాగ్రత్తగా విచారించి నాకు కూడా వర్తమానం పంపండి. నేను కూడా వచ్చి ఆ శిశువును దర్శించేదను. సరేనా?
చిత్తం రాజా.
ఇక మీరు వెళ్ళవచ్చు.
అలాగే రాజా, సెలవు.
మంత్రి.